Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట పదకొండు one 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 triple one square yards west face house. ఇది R L Nagar, Rampally R L Nagar. చాలామంది అడుగుతున్నారండి rampally R L Nagar దగ్గర. rampally విలేజ్ దాకా వెళ్ళ- వెళ్ళాల్సిన అవసరం లేదు. rampally R L Nagar మధ్యలోనే ఉంటుంది R L Nagar. ఇది వచ్చేటప్పటికి దీని ప్రైస్ వచ్చేటప్పటికి యాభై తొమ్మిది లక్షలు, నూట పదకొండు గజాలు, west face house. Main road నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి. ఇది పార్కింగ్ ఏరియా, బైక్స్ పెట్టుకునేంత కార్ పార్క్, చిన్న కార్ వస్తుందండి, పెద్ద కార్ రాదు. చూడండి, మీకు అర్థమవుతుంది. నేను పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. Thirteen point three one zero, at the same time nine point three two nine point three two zero. So west కాబట్టి పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఫ్రంట్లో ఇచ్చారు. At the same time steel railing అయిపోయింది. వెస్ట్లో వాష్ ఏరియా, ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది. సో ఇది చూడండి, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా పెట్టారు. Main door hundred percent teak wood, original teak wood అండి, original teak wood road doors. తర్వాత హాల్ వచ్చేటప్పటికి మార్బుల్ వేశారు, పైన ఫాల్ సీలింగ్ లైట్స్ పెట్టేశారు. ఇది వీడియోలో lights lights up and downs అవుతున్నాయి కానీ నార్మల్గా ఏమి అవ్వదండి, వీడియోలో మాత్రం అవుతాయి అట్లా up and downs lights. Hall యొక్క పొడవు వెడల్పు చూద్దామా? Twenty three point zero three five పొడవు, వెడల్పు చూపిస్తున్నాను ఇప్పుడు మీకు నేను seven point two four five. So ఇది మెయిన్ డోర్. ఇక్కడ నుంచి యూపీవీసీ విండో, పొడుగ్గా పొడుగైన హాల్ వచ్చింది కాబట్టి యూపీవీసీ విండో రెండు ఇచ్చారు. ఈ యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. రెండు యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్, చాలా వెంటిలేషన్ రావాలన్న ఉద్దేశంతో ఇచ్చారు. అట్ the same time ఇది టీవీ ఏరియా. సో ఇది చూడండి, బెడ్రూమ్ సైజులు చాలా బాగున్నాయండి, మంచి సైజులు. త్రిపుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ అయినా బెడ్రూమ్ మంచి సైజులలో వచ్చింది. ప్రైస్ కూడా లో కాస్ట్లో ఉంది. So wash basin, common common washroom. So Indian style of washroom. వాష్రూమ్లో tiles వండర్ఫుల్గా ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తులో కన్స్ట్రక్షన్ జరిగిందండి ఇల్లు. తర్వాత ఇది వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా పెద్దదైన master bedroom. Six by six cots చాలా కన్వీనియంట్గా వేసేసుకోవచ్చు. స్పేస్ చాలా వస్తుంది. Thirteen point five four zero.
Eight point nine three five. Wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చారు. యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్ వచ్చేసింది. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. Western style of washroom. So this is the children's bedroom నేను చూపించేది ఇప్పుడు. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వేసుకునేంత స్పేస్ ఇచ్చారు. ఒకసారి చూస్తే స్పేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. Ten point four nine five, eight point nine eight zero. So this is the children's bedroom. Fall ceiling designs వచ్చేటప్పటికి ఇది సూపర్గా ఇచ్చారు. జిప్సమ్ కూడా ఫాల్ సీలింగ్ అండి. అండ్ ఇక్కడ కూడా వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో చూడండి లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక వచ్చింది ఇక్కడ లో రూఫ్. అండ్ నేను మళ్ళీ హాల్లోకి వచ్చాను. టీవీ ఏరియా నుంచి బ్యాక్ సైడ్ వెళ్తే మళ్ళీ డైనింగ్ డివైడేషన్ సూపర్గా ఇచ్చారండి. So this is the dining. So dining and kitchen. So ఇది పూజా రూమ్ కింద చిన్న పూజా రూమ్, దేవుడు దేవుడు పటాలు అవి పెట్టుకోవచ్చు. కింద పూజా రూమ్ అండ్ యూపీవీసీ విండో ఇక్కడ ఇచ్చారు. సో డైనింగ్ ఏరియా చూడండి, మంచి సఫిషియెంట్ డైనింగ్ ఏరియా వస్తుంది. సో నేను కొలతలు చూపిస్తాను చూడండి. Seven point four six five, seven point six four five మళ్ళీ వచ్చింది మంచి. సో డైనింగ్లో మళ్ళీ ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్ ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ చాలా పెద్దదిగా వచ్చింది, మంచి కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా కింద మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో చూడండి టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయి. కిచెన్ యొక్క సైజెస్ చూద్దామా. Eight point eight eight five, five point eight eight five kitchen యొక్క సైజెస్. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చాలా షెల్ఫ్స్ ఉండాలి కాబట్టి చాలా షెల్ఫ్స్ ఇచ్చారండి. యూపీవీసీ విండో చాలా పెద్ద యూపీవీసీ విండో ఇచ్చారు. Exhauster point, power point, water ప్యూరిఫైయర్కి power point ఇక్కడ ఇచ్చారు. At the same time back side back side door తీస్తున్నాను నేను. సో బ్యాక్ సైడ్ ఏరియా చూడండి, చుట్టూ ఇల్లు వచ్చేసి ఈస్ట్ సారీ వెస్ట్ ఈస్ట్లో ఇక్కడ ఈశాన్యమూల వస్తుంది కాబట్టి బ్యాక్ సైడ్ ఈశాన్యమూల బోర్ ఇచ్చారు. అండ్ వాటర్ సంప్ చూడండి, వాటర్ సంప్ ఇక్కడ ఇచ్చారు. వాష్ ఏరియా, పెద్ద వాష్ ఏరియా. ఫ్రంట్లో ఒక పెద్ద వాష్ ఏరియా వచ్చింది, బ్యాక్లో ఒక పెద్ద వాష్ ఏరియా వచ్చింది. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. ప్లాట్స్, ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి. Thank you అండి, thank you very much.